జైసీ కర్ణి వైసీ బర్ని, ఇది నా అభిప్రాయం. ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టేప్పుడు మనం ఎవరి కోసం, ఎవరి ప్రక్కన ఎందుకు నిలబడుతున్నాం, ఆ అవతలి వారు దేనికోసం నిలబడ్డారు అని కాస్తైనా ఆలోచించాలి కదా. మన కులమైతే చాలు, మన మతమైతే చాలు, మన ప్రాంతం వాడైతే చాలు, మన భావజాలాన్ని అనుసరించేవాడైతే చాలు, అధముడిని ఒక సహానుభూతి, అధికుడైతే ఒక ఆరాధన. ఇవా పరిమితులు. అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి. ఎప్పుడైతే ఒక పౌరుడు ప్రభుత్వ ఉద్యోగి అవుతాడో అప్పటి నుండి అతడు ప్రభుత్వంలో ఒక భాగం. ఉన్నత ఉద్యోగులు ప్రభుత్వ పాలసీల రూపకల్పన చేస్తే వాటిని అమలుపరిచే యంత్రాంగం సాధారణ ఉద్యోగులు. ఈ క్రమంలో వీళ్ళు తమ సొంత బుర్రల్ని ఉపయోగించడం కాక ప్రభుత్వ ఆశయాలకు, ఆదేశాలకు అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. కానీ అందరూ అలా తిరుగులేని విధేయత ప్రకటించే వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్లను అదుపులో ఉంచడానికి కొన్ని నియమాలను ఏర్పరిచారు. అవి ప్రభుత్వ ఉద్యోగులకు ఒక రాజ్యాంగం లాంటివి. అవే క్లాసిఫికేషన్, కంట్రోల్, అపీల్ రూల్స్ 1991. వీటిలో ఏ మార్గదర్శకాలైతే ఏర్పరిచారో వాటిని ఉద్యోగులు అంతా తప్పనిసరిగా పాటించాలి. అలా కాకుండా ఎవరైనా ఏదైనా ఉల్లంఘనకు పాల్పడితే ఆ ఉల్లంఘన తీవ్రతను బట్టి ఆ నియమావళిలో విధించిన ప్రోటోకాల్ ప్రకారం చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. అలాంటి నియమాలలో రెండు ఇవి. ప్రభుత్వ ప్రతిష్టకు భంగకరమయ్యే ప్రవర్తన, derogatory to the prestige of the government, rule 3/2, rule number 2. ప్రభుత్వ విధానాలను, కార్యక్రమాలను, పథకాలను, చర్యలను విమర్శించరాదు, రూల్ నెంబర్ 18. ఇక్కడ సదరు ఫేస్బుక్ సెలబ్రిటీ కూడా ఒక ప్రభుత్వ ఉన్నత ఉద్యోగి. ఆయనకు ఇవన్నీ తెలియక కాదు, కానీ చేశాడు. అది ఒక పరిమితిని మించి ఆయన్ని తానొక ఏమి చేసినా రాసినా కరెక్ట్ అని అవి చెల్లిపోయే వ్యక్తిగా భావించుకునే భ్రమల్లోకి తీసుకెళ్ళింది. అక్కడే ఆయనకు సమస్యలు మొదలయ్యాయి. ఇవి ఇప్పట్లో ఆయన్ని వదలకపోవచ్చు. ఒక రాష్ట్ర రాజధానిని అక్కడే ఎందుకు నిర్మించాలి, దానికి ఉన్న అనుకూలతలు ఏవి, ప్రతికూలతలు ఏవి అని చర్చిస్తే అది విశ్లేషణ. ఒకసారి ప్రభుత్వ స్థాయిలో నిర్ణయం జరిగిపోయాక అలా చేసి ఉండకూడదు, దానివల్ల ఇదిగో ప్రజలకు ఈ కష్టాలు నష్టాలు వస్తాయి, ఇది సమ్మతం కాదు అంటే అది విమర్శ. ఆయన ఇక్కడితో ఆగి ఉన్నా బాగుండేది, ఆగలేదు. ఇంకాస్త ముందుకెళ్ళి హేళనలు, వెటకారాలు చేయడం మొదలెట్టాడు. ప్రజల పన్నుల సొమ్మును వరద నీటి పాలు చేస్తున్నారు, ఇక మనం పడవల్లో తిరగాలి రాజధానిలో, ఇదే మన క్వాంటం వ్యాలీ, నీళ్లలో మునిగిన జీనోమ్ వ్యాలీ అంటూ ఆ రాజధాని నిర్మాణం ఇంకా పురిట్లో ఉండగానే ఇది భావ ప్రకటన స్వేచ్ఛ కాదు, కావాలని చేసిన తప్పు. ఆయన రాజకీయ ఉద్దేశాలను, ప్రాధాన్యతలను బట్టి ఇది ఖచ్చితంగా కుట్రపూరితమైన, దురుద్దేశపూర్వకమైన దుష్ప్రచారం అన్న అభిప్రాయం ఏర్పడింది కొందరికి. అందున గవర్నమెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అని తెలిసి కూడా ఆయన ఇలా చేశాడు. అందుకు మాత్రమే గవర్నమెంట్ ఇక ఉపేక్షించకుండా చర్యలేవో మొదలుపెట్టినట్లుంది. అంతే తప్ప ఆయన ఏదో బహుజనుడనో, అధముడనో, అధికుడనో కాదు. ముస్లిం క్రైస్తవ పండుగలను చక్కగా ఎంజాయ్ చేసి, ముస్లిం క్రైస్తవ దేవుళ్లను, ప్రవక్తలను, గ్రంథాలను పొరపాటును కూడా టచ్ చేయకుండా, హిందువుల పండుగలను తిట్టడంలో మాత్రం ఒక్కటి కూడా మిస్ చేయకుండా, చివరికి రాఖీ లాంటి పండుగను కూడా విస్మరించకుండా హిందూ దేవుళ్ళను ఒక్కరిని కూడా వదలకుండా ఆ పురాణ పాత్రలపైన ఎంత వీలైతే అంత విషాన్ని కక్కేస్తూ, ఎందుకు ఇలా చేస్తావు నువ్వు అవసరం లేకున్నా అని ఎవరన్నా అడిగితే ముందు నా కొంపను నేను కడుక్కోవాలి కదా, అలా ఆయా మతాల వాళ్ళు అడిగితే నేను తలకాయ ఎక్కడ పెట్టుకోను అంటూ ఆత్మ వంచన చేసుకునే అబద్ధాల పలాయన వాదనల కోసం కాదు. గవర్నమెంట్కి ఇవి అనవసరం. సర్వీస్ మ్యాటర్స్కు సంబంధించి గవర్నమెంట్ తీసుకున్న చర్యను అర్థం చేసుకోకుండా ఆయన మీదున్న ప్రెజుడిస్ ప్రకారం ఆలోచించి I stand with him అని ఒక ఉద్యమం లాంటిది మొదలెట్టడం అర్ధరహితం. ఎందుకంటే ఆయనేమి విక్టిమ్ కారు. ఎవరూ ఆయన పైన కుట్రలు పన్ని తప్పుడు కేసులు పెట్టి వేధించలేదు, కష్టమో నష్టమో కలిగించలేదు. ఆయన డెలిబరేట్ గా చేసిన పనుల పర్యవసానమే ఇది. జైసీ కర్ని వైసీ బన్ని, ఇది నా అభిప్రాయం. ఒక ఉద్యోగిగా నేను ఆలోచించినప్పుడు ఆయన వైపున నాకు తప్పే ఎక్కువగా కనబడింది. వ్యంగ్య విమర్శ వేరు, ప్రభుత్వ పాలసీలపై కుట్రపూరితమైన అసందర్భమైన అనవసరమైన ఆరోపణలు చేయడం వేరు. ఆయన ఆ విషయంలో తన కీబోర్డ్ని కాస్త కంట్రోల్లో ఉంచి ఉంటే బాగుండేది. ప్రభుత్వ ఉద్యోగులందరూ ఆలోచించాలి. ప్రభుత్వంలో మనం భాగమైనప్పుడు ప్రభుత్వ పాలసీలని, ప్రభుత్వ నిర్ణయాలని వ్యతిరేకిస్తూ మాట్లాడటం సమంజసం కాదు, కరెక్ట్ కాదు. జగన్ రెడ్డికి తగిలిన ఈ జాక్పాట్ గురించి ఆయన దృష్టికి చేరే వరకు షేర్ చేయండి. ఆయన పులివెందుల పిల్లి కాదు పులి అని నిరూపించుకునే సువర్ణావకాశం వచ్చింది. ప్రజాస్వామ్య ప్రియుడైన ఆయన తన పులివెందులలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే గొప్ప అదృష్టం తలుపు తడుతోంది. అసెంబ్లీకి ఎమ్మెల్యేగా వెళదామని బీటెక్ రవి తనకు ఉచ్చు వేశాడని ఒంటేలు పోసుకుంటాడో లేదా ఒక్క ఓటునైనా ఎక్స్ట్రాగా సాధించి పులివెందుల పులిగా నిరూపించుకుని ఈ జాక్పాట్ను వినియోగించుకుంటాడో చూడాలి. జగన్ రెడ్డి రాజీనామా ఇస్తే మా జడ్పీటీసీలు రాజీనామాలు చేస్తారు. మాజీ ఎమ్మెల్యే బీటెక్ రవి సవాల్. గత అసెంబ్లీ ఎన్నికల పరాజయానికి ఈవీఎంలే కారణమని ఆరోపించిన వైకాపా అధినేత జగన్ రెడ్డి ఇప్పుడు బ్యాలెట్ విధానంలో పులివెందుల ఒంటిమిట్టలో జరిగిన జడ్పీ ఎన్నికల్లోనూ ఓటమి పాలయ్యారని మాజీ ఎమ్మెల్యే బీటెక్ రవి ఎద్దేవా చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే వైకాపా పరిస్థితి ఏంటో ప్రజలకు చూపించాలని ఈ ఎన్నికల్లో పోటీ చేసినట్టు పేర్కొన్నారు. డిపాజిట్ రాలేదనే అక్కసుతోనే రిగ్గింగ్ జరిగిందని జగన్ రెడ్డి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కేంద్ర బలగాల సమక్షంలో పులివెందుల ఒంటిమిట్ట జడ్పీ ఎన్నికల్లో మళ్లీ నిర్వహించాలని వైకాపా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అసెంబ్లీకి వెళ్లి తన నియోజకవర్గ సమస్యలను ప్రస్తావించిన జగన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి. వెంటనే మా జడ్పీటీసీలు రాజీనామా చేస్తారు. అప్పుడు ఈ రెండు ఉప ఎన్నికలు ఒకేసారి నిర్వహిద్దామని జగన్కు బీటెక్ రవి సవాల్ విసిరారు. ఈ డిమాండ్ తెలిసి జగన్ మౌనం వహిస్తే జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందులలో డిపాజిట్ పోయిన దానికి ఇంకా కుంటి సాకులు చెబితే వైకాపా కార్యకర్తలే కిస్సుకుని నవ్వుతారు. ప్రజల్లో అత్యంత పిరికి సన్నాసి అవుతాడు. బంతి జగన్ కోర్టుకు చేరింది. సవాల్ స్వీకరిస్తాడా స్వీకరించడా వేచి చూద్దాం.